ఇద్దరు అమ్మాయిలతో డాన్స్ చేస్తూ ఒక అబ్బాయి షర్ట్ తీస్తే తప్పు, కానీ అన్ని షోస్లో నువ్వు పొట్టి పొట్టి బట్టలు వేస్తే అమ్మాయిగా అది తప్పు లేదా అంటూ ప్రియాంక డ్రెస్సింగ్ సెన్స్పై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే Priyanka Jain boy friend Shiv Kumar ఈ మధ్య ఒక షోలో భాగంగా ఇద్దరు అమ్మాయిలతో డాన్స్ చేస్తూ షర్ట్ తీశారు. ఇక స్క్రిప్టెడ్గా ప్రియాంక ఎంట్రీ ఇస్తూ వీడియో కాల్లో నీతో నాకు బ్రేకప్ అంటూ మాట్లాడింది. ఇదంతా స్క్రిప్టెడ్ అని తెలుసున్నా సరే జనాలు ఈ షోస్ని ఎగబడి చూస్తూ ఉంటారు. ఇక ఆ షోస్లో టాస్క్లు కానీ అవన్నీ కూడా పిచ్చి పిచ్చిగానే ఉంటూ ఉంటాయి. అవన్నీ జనాలను ఎంటర్టైన్ చేయడానికి అంటూ కవర్ చేస్తూ ఉంటారు. ఇకపోతే ప్రియాంక జైన్ జానకి కలగనలేదు సీరియల్తో తెలుగు ఆడియన్స్కి బాగా చేరువైంది. ఎందుకంటే ఆ సీరియల్లో చాలా పద్ధతిగా నటించింది. కానీ బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ అమ్మడి డ్రెస్సింగ్ సెన్స్ అన్నది పూర్తిగా మారిపోయింది. ఈ మధ్య ఒక ఓటీటీ షోలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రియాంక జైన్ ఆ షోకి వరుసగా ఎన్నో పొట్టి పొట్టి డ్రెస్సులను వేసుకుని రావడంతో మరింత నెగిటివ్ కామెంట్స్ని ఎదుర్కొంటుంది ప్రియాంక జైన్. ఇక ఈ పొట్టి పొట్టి డ్రెస్సింగ్ వేసుకుంటూ ఎందుకు నెగిటివ్ కామెంట్స్ చేసుకునేలా చేస్తున్నావు, చక్కగా పద్ధతిగా ఉంటే అవకాశాలు కూడా వస్తాయి కదా, ఇలా పద్ధతి తప్పుకు ప్రియాంక అంటూ సజెషన్ చేస్తున్నారు. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్ చెప్పండి.